చెప్తానా స్టార్ట్ చేసుకుని. కడప జిల్లా అట్లూరు మండలం రెడ్డిపల్లె గ్రామంలో శ్రీ పోలేరమ్మ తల్లి పోతురాజుల స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారు. ఈవేళ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి సాధించిన వారు కె రామంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా జత రెండు వేల ఏడు వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మధ్యలో మధ్యలో నిలబడుకున్నా మధ్యలో నిలబడు. బుర్రి కృష్ణయ్య యాదవ్ గారు, గౌరవనీయులు కీర్తిశేషులు గోపాలయ్య గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం కుమారుడు బుర్రి కృష్ణయ్య యాదవ్ గారు ఎనభై వేల రూపాయలు రెడ్డిపల్లి వారు అందజేస్తారు.
నేను ఇక్కడ అన్నా.
చప్పట్లు కొట్టాలా గట్టిగా అందరూ. గౌరవ బుర్రి కృష్ణయ్య యాదవ్ గారు ఎనభై వేల రూపాయలు కార్యక్రమానికి అందజేశారు.
నా చూడండి.
పెద్దలు వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
ఓకే రైట్.
రైట్, thank you అండి. రెండో బహుమతి రెడ్డిపల్లి వాస్తవ్యులు వెంకటయ్య గారి కుమారుడు సండ్రా శ్రీనివాసులు యాదవ్ గారు మరియు నరసింహారెడ్డి గారి కుమారుడు కొండ్రెడ్డి లక్ష్మీరెడ్డి గారు రెడ్డిపల్లి వాస్తవ్యులు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు కైవసం చేసుకున్నారు.
నా లడ్డు అన్న, నువ్వు ఆడిపోనా ఇటు వచ్చేదా? అదో అన్న.
ఈయన ఈయన సెలవు.
నా ఒక రూపాయి ఎన్నికన్నా, నా ఒక్క రూపాయి ఎన్నికన్నా, ఒక్క రూపాయి ఎన్నిక, ఒక్క రూపాయి ఎన్నికన్నా.
గౌరవనీయులు సండ్రా శ్రీనివాసులు యాదవ్ గారు, గౌరవ పెద్దలు కొండ్రెడ్డి లక్ష్మీరెడ్డి గారు చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి మరొక్కసారి గట్టిగా. అరవై వేల రూపాయలు. మూడో బహుమతిగా వెంకటయ్య చిన్న వెంకటయ్య గారి కుమారుడు డబ్బుకొట్ల రమణ యాదవ్ గారు, చిన్న ఐతన్న గారి కుమారుడు డబ్బుకొట్ల వెంకటేశ్వర యాదవ్ గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
చూడు.
మూడో బహుమతి కూడా వీళ్ళకే అండి.
అమ్మా.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి అట్లూరు వాస్తవ్యులు వెంకట సుబ్బారెడ్డి గారి కుమారుడు పోతిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఇదన్నా ఒకటి ఒకటేలే.
నాలుగో బహుమతి సాధించిన వారు కె రామంజనేయులు గారు, కె రమేష్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, ఇరవై వేల రూపాయలు.
ఉండని.
పోతిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ధన్యవాదాలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
నా ఒక నిమిషం చూడండి.
అయ్యినా పడుకో.
okay right.
Right, thank you. ఐదో బహుమతి రెడ్డిపల్లె వాస్తవ్యులు కృష్ణారెడ్డి గారి కుమారుడు మల్లు కృష్ణారెడ్డి గారి కుమారుడు మల్లు లక్ష్మీనారాయణ రెడ్డి గారు ముందుకు రావాలి. ఐదో బహుమతి సాధించిన వారు తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపూర్ జిల్లా.
ఉండించుకో ఉండించుకో, తీసుకున్నా.
తోట తిరుపతి రెడ్డి గారు వచ్చారా? యో తోట తిరుపతి రెడ్డి పెద్దాయన.
అన్నా అన్నా మీరే అడ్డం వస్తే చెప్తాను
అందరూ అందరూ ఎనికి పడ ఎనికి అందరూ అందరు నిలబడాలి
అన్నా. ఎన్నికి పోవాలన్నా? నాకు కొద్దిగా ఎన్నికన్నా, ఎన్నికి ముందుకు వచ్చానే ఉన్నారు.
అన్నా. రండి అందరు నిలబడాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఎన్నికి ఎన్నికి కొద్దిగా.
Thank you అండి. గౌరవనీయులు మల్లు లక్ష్మీనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలండి. అలాగే consolation బహుమతి ఓ జతకు ఐదు వేలు.
Okay right,
అన్నా రండి అన్నా, రంగారుపల్లి వారు ముందుకు రండి. ఒక జతకి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. గౌరవనీయులు రెడ్డిపల్లి వాస్తవ్యులు గౌరవ పెద్దలు కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు మిగిలిన కన్సలేషన్ జత కింద ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. రైట్, thank you అండి.
okay right.
నాకొద్దు, నేను నేర్పించుకోవాలి. చాలా ఈ జోలు పెట్టుకోమా. అంతే. లేదు.